Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జత్వానీ కేసులో ఊహించని ట్విస్టు, సాదాసీదా ట్విస్ట్ కాదండి, ఊహించని ట్విస్టు. సో అది కూడా ఏంటి అంటే మీకు తెలుసు, ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు కదా. సస్పెండ్ అవడమే కాదండోయ్, వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది ఎక్యూజ్డ్గా. ఇక ఆ ముగ్గురితోనే కాకుండా అఫ్కోర్స్ దానికి ముందు కూడా ఎస్ఐలు, సిఐలు వాళ్ళు కూడా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకున్నారు. ఇంక మరికొంతమంది పోలీసులు కూడా ఉన్నారట. సో ఇప్పుడు ఆ జాబితా కూడా బయటకు రాబోతుంది. ఇంతకీ ఏంటా ట్విస్టు, మరికొంతమంది పోలీసులు ఎవరు అనే అంశాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ జత్వానీ కేసు వ్యవహారంలో పోలీసులు వ్యవహరించిన తీరుపైన మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఏదైతే కాదంబరి జత్వాని ఈ కేసుకు సంబంధించి కొత్త ట్విస్ట్ ఏంటి అంటే, జత్వానీ సన్నిహితుడు అమిత్ సింగ్ అరెస్టుకు పన్నాగం. ఆవిడ ఫ్రెండ్ అమిత్ సింగ్ అని ఉన్నాడట, అతని అరెస్టు కూడా ఇక్కడ ఒక వ్యూహమే. ఏంటది? స్పా కేంద్రంలో విటుడుగా చేర్చి పటమట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్. విజయవాడ పరిధిలోని పటమట పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడ స్పా సెంటర్లో ఈయన విటుడుగా దొరికినట్లుగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారంట. ఇతను ఉండేది ఎక్కడ? అమిత్ సింగ్ ఆయన ఉండేది నార్త్లో, ఆయన ఢిల్లీలోనో ముంబైలోనో ఉంటాడు. కానీ ఇక్కడ విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లో ఆయన పైన ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇంతకీ ఎందుకు నమోదైంది? స్పాలో A1గా మణిపూర్ యువతి అంట, A2గా ఢిల్లీకి చెందిన అమిత్ సింగ్. అమిత్ సింగ్ అనే వ్యక్తి ఢిల్లీలో ఉంటాడు. సో ఆయన A2గా చేర్చారు. సో కాదంబరి ఫోన్ పాస్వర్డ్ల కోసమే ఈ ఎత్తుగడ. ఏదైతే కాదంబరి జత్వాని ఆమెని పోలీసులు ఇంట్రాగేషన్ చేయటానికి అప్పుడు తీసుకెళ్లారు కదా, అందులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నారని చెప్పేసి. సో ఈ క్రమంలో ఆవిడ ఫోన్లు, అందులో ఉన్నటువంటి డేటా అదంతా కూడా డెస్ట్రాయ్ చేయాలి అనే ఉద్దేశంతో తన పాస్వర్డ్లు అడుగుతున్నా కానీ తన పాస్వర్డ్లు రివీల్ చేయలేదట. ఈ క్రమంలోనే ఇక్కడ ఈ కొత్త ట్విస్టు. సో ఏదైతే ఆ పాస్వర్డ్ల కోసమే ఈ యొక్క ఎత్తుగడ, ఏది అమిత్ సింగ్ని అరెస్టు చేయడం కానీ ఆయన మీద కేసు పెడతాం కావచ్చు. అమిత్ వస్తే జత్వాని అంతా చెబుతుంది అని చెప్పేసి ఎవరు చెప్పారో తెలుసా? ఈ కేసుకు సంబంధించిన అంశంలో విద్యాసాగర్, kukkala vidyasagar ఉన్నాడు కదా, అతను చెప్పాడు. అతను చెబితే అమిత్ సింగ్ పైన తప్పుడు కేసు పెట్టేయటం కాకుండా ఫిబ్రవరి 11న స్పాపై రైడ్స్, అక్కడున్న స్పా పైన ఎప్పుడు రైడ్స్ జరిగినాయి? ఫిబ్రవరి 11. ఈవిడని ఎప్పుడు అరెస్ట్ చేశారు జత్వానీని? ఫిబ్రవరి 2. సో ఆ తర్వాత 10 రోజులకి ఇక్కడ స్పా మీద రైడ్ జరిగింది. సో అంటే ఈ 10 రోజుల లోపల ఆ అమ్మాయిని ఇంట్రాగేషన్ చేయటం, అక్కడ పాస్వర్డ్లకు సంబంధించి ఆవిడని ఇబ్బందులకు గురి చేయటం, ఆవిడ పాస్వర్డ్స్ రివీల్ చేయకుండా ఉండటం వలన ఇక్కడ ఈ కేసు నమోదైంది. చూడండి ఎంత ప్లానింగో. కానీ 10వ తేదీనే ఢిల్లీకి ఫ్లైట్స్. ఇక్కడ కూడా ఇదే తప్పు.
అక్కడ కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి తీసుకొచ్చింది ఎప్పుడు? ఫిబ్రవరి 2. దానికి సంబంధించి వీళ్ళు టికెట్స్ బుక్ చేసింది ఎప్పుడు? ఫిబ్రవరి 1. ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఎప్పుడు? అసలు ఫిర్యాదు చేసింది ఎప్పుడు? ఫిబ్రవరి 2 ఉదయాన నమోదు చేస్తే ఫిబ్రవరి 1వ తేదీన ఫ్లైట్ టికెట్స్ ఎలా బుక్ చేస్తారు? సో సిమిలర్గా ఇక్కడ ఫిబ్రవరి 11న రైడ్స్ జరిగితే ఫిబ్రవరి 10న టికెట్లు ఎలా బుక్ చేశారు? మరలా దొరికిపోయిన పోలీసులు అనమాట ఇక్కడ. సో ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో మరో ట్విస్టు. ఆమె సన్నిహితుడైన అమిత్ సింగ్ను అరెస్టు చేయడానికి ఆమె పైన పెట్టినట్లు ఆయన పైన కూడా తప్పుడు కేసు నమోదు చేశారు. ఆమెపై వైసీపీ నేత kukkala vidyasagar ఇచ్చిన ఫిర్యాదుతో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అదొక పెద్ద సంచలనం. ఆమెను దోషిగా నిలబెట్టడం కోసం ఫోర్జరీ డాక్యుమెంట్లను సృష్టించారు. ఆ ఫోర్జరీ డాక్యుమెంట్స్ గురించి కూడా మీకు తెలియదేం కాదు. ఆ డాక్యుమెంట్స్లో ఈవిడ ఫేక్ సిగ్నేచర్ చేసింది అని చెప్పేసి అక్కడ డాక్యుమెంట్స్ సృష్టించారు. ఆ డాక్యుమెంట్స్ పెద్ద వ్యవహారం. అదేంటి అసలు 2023లో డాక్యుమెంట్ కొనటం, అదే 2018లో డాక్యుమెంట్ లాగా రాయటం, అప్పుడు కొన్నదిలాగా సృష్టించటం, దానికి తగినట్టుగా ఈవిడ అడ్రస్ ఏమో 2020లోనే ఆ అడ్రస్ పెట్టేయటం, ఈవిడ ఆ ఫ్లాట్ కొన్నదేమో 2022లో. ఇంత ఉన్నా కానీ అక్కడ ఆ డాక్యుమెంట్స్ విషయంలో దొరికిపోయారు కదా. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ కేసు దర్యాప్తు జరుగుతున్న అధికారులకు నాడు పోలీసులు నమోదు చేసిన మరో తప్పుడు కేసు వివరాలు తెలిసాయి. అదే తప్పుడు కేసు ఏంటి అంటే ఈ అమిత్ సింగ్ని ఏదైతే స్పా రైడింగుల్లో ఆయన విటుడుగా దొరికాడని చెప్పేసి అంటాం. ఈ కేసు నమోదు చేసేందుకు పోలీసులు, అది కూడా విజయవాడ పటమట పోలీస్ స్టేషన్కి సంబంధించిన వాళ్ళు దాన్ని సెలెక్ట్ చేసుకున్నారట. జత్వానీని ఫిబ్రవరి 3న ముంబై నుంచి తీసుకొచ్చిన తర్వాత 4వ తేదీన విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. బహుశా సబ్జెక్టు కరెక్షన్ 2నో 3నో ఏదో అయింది. కానీ న్యాయస్థానం రిమాండ్ విధించడంతో ఆమె తండ్రి నరేంద్ర కుమార్, తల్లి ఆశను జిల్లా జైలుకు తరలించారు. తల్లి ఆశను జైలుకు తరలించారు. పోలీసులు వారిని 10వ తేదీన కస్టడీలోకి తీసుకున్నారు. 5 రోజుల పాటు కాదంబరిని విచారించారు. ఇందాక నేను మీకు చెప్పాను కదా, 5 రోజుల పాటు విచారించి అరెస్టు సమయంలో ఆమెకు సంబంధించిన 5 యాపిల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిలో ఉన్న ఆధారాలను తుడిచివేయడానికి పాస్వర్డ్లు చెప్పాలని ఆమెపై తీవ్రంగా ఒత్తిడి తెచ్చారు. అయితే ఆమె ఆ వివరాలను వెల్లడించలేదు. ఎంత ఒత్తిడి చేసినా ఆమె పాస్వర్డ్లు చెప్పడం లేదన్న విషయాన్ని పోలీసులు విద్యాసాగర్కి తెలిపారు. సో 5 రోజులు ఆవిడని హింస పెట్టని, ఇబ్బంది పెట్టని, ఏమన్నా చేయని ఆవిడ మాత్రం పాస్వర్డ్ చెప్పాల. ఈ విషయాన్ని పోలీసులు ఏం చేశారు, బాబు మేము ఎంత టార్చర్ పెట్టినా కానీ ఆ పాస్వర్డ్లు చెప్పట్లేదని చెప్పేసి కుక్కల విద్యాసాగర్కి చెప్తే అప్పుడు విద్యాసాగర్ వదిలిన అస్త్రం ఏంటి, ఇదే. దీంతో ఆ పోలీస్ అధికారులకు విద్యాసాగర్ మరో టాస్క్ ఇచ్చాడు. కాదంబరి జత్వానీకి ఢిల్లీకి చెందిన అమిత్ సింగ్ అనే వ్యక్తితో మంచి పరిచయాలు ఉన్నాయని, ఆయన్ను తీసుకొస్తే ఆటోమేటిక్గా అన్ని వివరాలు చెబుతుందని సలహా ఇచ్చేశారు. సో ఇక అతను తీసుకొచ్చేసేయండి, మొత్తం బయటకు వచ్చేస్తాయని చెప్పేసి సలహా ఇచ్చాడట. సో దీంతో ఇబ్రహీం పోలీస్ స్టేషన్లో జత్వానీపై కేసు నమోదుకు ఫోర్జరీ డాక్యుమెంట్లను సృష్టించిన అధికారులు విద్యాసాగర్ ఇచ్చిన రెండో టాస్క్ విషయంలోనూ వెనక ముందు ఆలోచించకుండా రంగంలోకి దిగిపోయారు. ఢిల్లీలో అమిత్ సింగ్ను ఎలాంటి ఆధారం లేకుండానే తీసుకొస్తే వివాదం రేగుతుంది. ఏమీ లేకుండా డైరెక్ట్గా తీసుకొస్తే ఎట్లా కుదురుద్ది? అందుకని ఏం చేశారు, అందుకనే దానికోసం మరో స్కెచ్ వేశారు. ఏంటి, జత్వాని ఈ ఏడాది ఫిబ్రవరి 10 నుంచి 15 వరకు పోలీస్ కస్టడీలో ఉన్నారు. పటమట పోలీసులు 11న విజయవాడ నారా చంద్రబాబు నాయుడు కాలనీలో ఉన్న ఒక స్పా కేంద్రంలో సోదాలు చేశారు. ఫిబ్రవరి 11న వాళ్ళు సోదాలు అంటే రైడ్స్ చేశారు. అక్కడ వ్యభిచారం జరుగుతోందంటూ మణిపూర్కు చెందిన కొందరు యువతులపై కేసు నమోదు చేశారు. పాపం చూడండి, వాళ్ళు బలైపోయారు. సో అందులో స్పా సెంటర్ నిర్వాహకురాలు తమాంగ్ను A1గా, విటుడుగా పేర్కొంటూ A2గా అమిత్ సింగ్ను ఇరికించారంట. వాస్తవానికి ఆయన ఆ సమయానికి ఢిల్లీలో ఉన్నారు. ఫిబ్రవరి 11న అమిత్ సింగ్ A2గా దొరికాడు అని చెప్పేసి వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆయన అప్పుడు ఎక్కడున్నారు? ఢిల్లీలో ఉన్నారు. సో ఇబ్రహీంపట్నం కేసును గోప్యంగా ఉంచిన పోలీసులు ఇబ్రహీంపట్నం కేసుకు సంబంధించి ఎవరికైనా రివీల్ అయిందా? ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలీదు. కానీ పటమట పిఎస్ పరిధిలో జరిగిన స్పా కేంద్రం సోదాల విషయాన్ని మాత్రం మీడియాకు విడుదల చేశారు. సో ఈ విషయాన్ని మీడియా ముందు వ్యక్తపరిచారు. సో జత్వానీ కేసులో పోలీసు అధికారులు పప్పులో కాలేసినట్టే ఇక్కడ కూడా అదే పప్పులో కాలేశారు. జత్వానీ అరెస్టు విషయంలో ముందుగానే విమాన టికెట్లు బుక్ చేసుకున్నట్లు అమిత్ సింగ్ కేసులోనూ ముందుగానే టికెట్స్ బుక్ చేశారు. ఇందాక మీకు నేను చెప్పాను కదా, ఆవిడని 2వ తారీఖున ఫిర్యాదు చేస్తే ఇప్పుడు ఇక్కడ చెబుతున్న ప్రకారం 3వ తారీఖు, సరే 2న 3వ తీసుకురాని 1వ తారీఖున టికెట్లు బుక్ చేశారు. ఎలా పాసిబిలిటీ? ఇక్కడ 11వ తేదీన రైడ్స్కి వెళితే 10వ తేదీన టికెట్లు ఎలా బుక్ చేస్తారు? అలా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ముంబై వెళ్ళడానికి 1వ తేదీన టికెట్లు బుక్ చేసినట్లుగానే ఈ స్పా కేంద్రానికి సంబంధించి ఫిబ్రవరి 11 సోదాలు నిర్వహించి విచారణ జరుగుతున్నట్లుగా కలరింగ్ ఇచ్చిన పోలీసులు 10వ తేదీన ఢిల్లీకి విమాన టికెట్లు బుక్ చేసుకోవడం అంటే ఇక చూడండి, వీటిని కూడా కమిషనర్ కార్యాలయం నుంచే బుక్ చేశారు. విమానంలో ఢిల్లీకి వెళ్ళిన పోలీసులు విద్యాసాగర్ ఇచ్చిన సమాచారం ఆధారంగా అమిత్ సింగ్ ఢిల్లీలో ఎక్కడ ఉంటాడో సరిగ్గా అక్కడికే వెళ్ళారు. కానీ అమిత్ ఆచూకీ దొరక్కపోవడంతో వెనుదిరిగి వచ్చేశారు. అయితే ఈ కేసు విషయంలో ఇప్పుడు ఏ పోలీసు అధికారి మెడపై కత్తి వేలాడుతుందో అన్న చర్చ పోలీస్ శాఖలో మొదలైంది. ఇంకేముంది, ఆ యొక్క పటమట పోలీస్ స్టేషన్ సిఐ ఎవరో ఖచ్చితంగా ఆయన పరిధిలోనే ఉంటుంది కాబట్టి ఆయనకు చుట్టుకుంటుంది. ఇబ్రహీంపట్నంలో జత్వానీపై నమోదు చేసిన తప్పుడు కేసులో ఐపీఎస్ అధికారులు Sitaramanjaneyulu, Kantirana Tata, Vishal Gunni, DSP Hanumantharao, inspector Satyanarayana suspend చేశారు. వాళ్ళందరినీ కాదంబరి ఫిర్యాదుతో నమోదు చేసిన కేసులు నిందితులుగా చేర్చారు. సో నిందితులుగా చేర్చారు కదా, ఇంకొందరిపై విచారణ జరుగుతుంది. ఈ తరుణంలో పటమటలో నమోదు చేసిన అమిత్ సింగ్ వివరాలు తెరపైకి వచ్చాయి.
సో ఆ సమయంలో పటమట ఇన్స్పెక్టర్గా డిఎన్కే మోహన్ రెడ్డి ఉన్నారు. మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోనే స్పా కేంద్రంపై దాడులు జరిగాయి. మరినాటి ప్రభుత్వ పెద్దల మాటను తూచా తప్పకుండా పాటించిన పాపానికి బలయ్యేది మోహన్ రెడ్డి అని అనుకోవాలా అనే వాదనలు వినిపిస్తున్నాయి. సో ఇక్కడ బలవుతున్న పోలీస్ ఇన్స్పెక్టర్ ఎవరండి? Mohan Reddy, DNK Mohan Reddy. So Mohan Reddy గారు ఇప్పుడు ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఆయన కూడా బలి కాబోతున్నారు. సో ఇప్పుడు ఈయన కూడా సస్పెండ్ కాబోతారా? ఈ సస్పెన్షన్తో పాటుగా అక్యూజ్డ్గా కూడా ఉండబోతున్నారా? చూడండి, ఇది ఎటు నుంచి ఎటు చుట్టుకుపోతుందో, ఎక్కడ మొదలైంది జత్వాని కేసు, ఎటు నుంచి తిరిగింది, ఎటు వచ్చింది, ఎంతమంది బలైపోతున్నారు, ఇంత జరగడానికి గల కారణం ఎవరు? kukkala vidyasagar అనే వ్యక్తి మా వైసీపీకి సంబంధం లేదు అని చెప్పేసి వైసీపీ శ్రేణులు నాయకులు చెబుతూ ఉన్న తరుణంలో మరి ఆయన చెప్పినట్లుగా పోలీస్ అధికారులు ఎక్కడికక్కడ ఏ విధంగా ఎందుకు ఫాలో అవుతున్నారు? దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా విద్యాసాగర్ అంటే డైరెక్ట్గా విద్యాసాగర్ చెబితే ఎవరు వినరు, పెద్దగా తెలీదు. సో అటువంటి విద్యాసాగరు త్రూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర ద్వారానే వెళ్ళారు అని చెప్పేసి అయితే ఒక రకమైన వాదన వినిపిస్తూ ఉంది. అవే కథనాల్లో కూడా వాస్తవం అన్నట్లుగా తెరపైకి వస్తుంది. సో ఇప్పుడు మరింత అనుమానాలకు తావిస్తుంది. సో ఇప్పుడు ఈ పటమట పోలీస్ స్టేషన్లో, ఇక్కడ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లోనే కాకుండా ఈ పటమట పోలీస్ స్టేషన్ కూడా ఎంచుకొని అక్కడ ఈ మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన ఇన్స్పెక్టరు, సో ఆయన ద్వారానే మరలా ఇదంతా నడిపించేశారు. అసలు ఎక్కడ విచిత్రం అంటే వీళ్ళు అసలు మరి పోలీసులు అంటే ఎంత యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉంటుంది. మరి ఈ కేసు విషయంలో ఎందుకని ఈ విధంగా వ్యవహరించారు? చేసిన ఇక్కడ ఏదైతే తప్పు జరిగిందో సేమ్ యాజ్ it is అదే తప్పు ఇక్కడ జరిగింది. మరి దీనిని బట్టి ఏమంటారు చెప్పండి? అందుకనే పదే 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 మనం అనేక వీడియోలో కూడా ప్రస్తావించుకుంటుంది ఏంటి అంటే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అధికారులు బలైపోతూ ఉన్నారు. సో ఆ పార్టీ నాయకులు తప్పించుకుంటూ పోతూ ఉంటారు. వాళ్ళదేం పోయింది, ఆదేశాలు ఓకే ఫోన్లో చెప్తారు, లేకపోతే డైరెక్ట్గా పిలిచి ఆఫీస్లో మాట్లాడతారు, లేకపోతే వాళ్ళు పిఏ ఫోన్ చేస్తాడు, అయిపోతుంది. కానీ బుక్ అవుతుంది ఎవరు? అధికారులు. సో చేయాల్సిందేంటి, ఎవరైనా ఇట్లాంటి ఆదేశాలు ఇస్తున్నారు అంటే అది అన్అఫీషియల్గా కాదు, అఫీషియల్గా మాకు ఓ పేపర్ రిటర్న్ గానో లేకపోతే త్రూ మెయిల్ పంపించారనుకోండి, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సో ఇదిగోండి పలానా పలానా ఆయన ఆ సమయంలో వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంక మేమేమి చేయలేం కాబట్టి, నిస్సహాయ స్థితి కాబట్టి ఈ విధంగా చేయవలసి వచ్చింది, ఒత్తిడికి తలొగ్గాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్పండి. అప్పుడేమో వాళ్ళ దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలనో మరి ఇంకేమనుకోవాలనో కానీ వాళ్ళ దగ్గర పాజిటివ్నెస్ క్రియేట్ చేసుకోవాలనో వాళ్ళు చెప్పిన దానికల్లా తలాడించేశారు. ఇప్పుడు తీరా కట్ చేస్తే ఈ పరిస్థితి దాపురించింది. సో ఇప్పుడు ఎవరు కాపాడతారు? వాళ్ళ కెరీర్ స్పాయిల్ అయిపోయినట్లుగా. సో ఇక ముందు ముందు ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతున్నాయి? ఎందుకంటే ఇప్పుడు ఒకరు కాదు రెండు కాదు, అనేక మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. సో ఆ విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారంటే దీన్ని బట్టి ఏం చెప్పాలో మీరు అర్థం చేసుకోండి.
ఒక మహిళకు సంబంధించిన విషయంలో ఇంత దారుణంగానా? పైగా మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఆవిడ గజ్జల వెంకటలక్ష్మి ఆ సమయంలో ఆవిడ ఏమంటున్నారు అంటే, ఆ సమయంలో అంటే ఇటీవల తాజాగా ఒక 15 రోజుల క్రితం అనుకుంటా, ఆవిడ మన ఆంధ్రప్రదేశ్ ఆడపడుచు కాదు కాబట్టి మాకేం సంబంధం లేదంటారా? ఇదేనా మనం ప్రజలకు ఇచ్చే సందేశం? సో అంటే బయట నుంచి ఎవరైనా సరే ఆడపడుచు మన రాష్ట్రానికి వస్తున్నారు అని అంటే ఇక మాకేం సంబంధం లేదు, ఏం జరిగినా అన్నట్లుగానేగా. అటువంటిప్పుడు ఎవరు వస్తారు పొరుగు రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి? ఇవేనా ఇవ్వాల్సింది ప్రజలకి సందేశాలు? సో మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే రోజు రోజుకి ఈ కేసుకు సంబంధించి ట్విస్టుల మీద ట్విస్టులు, ఒకరి తర్వాత ఒకరు క్యూ కడుతూ ఉన్నారు. మరి ఆ జాబితా ఎంత దూరం వెళుతుందో ఎవరికి అర్థం కాదు. కానీ ప్రధానంగా అయితే ఖచ్చితంగా మరి పోలీసులు చాలా అత్యుత్సాహాన్ని ప్రదర్శించినట్లుగా కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం దీని వెనకాల నడిపించిన ఆ నాయకుడు ఎవరు అనేది కూడా ఖచ్చితంగా వెలికి తీయవలసిన బాధ్యత సదరు పోలీస్ అధికారులపైన, ప్రభుత్వం పైన ఉంది. మరి చూద్దాం ఇంకెటువంటి వ్యక్తులు ఏ పేర్లు బయటకు వస్తాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కాదంబరి జత్వానీ కేసులో ఏదైతే ఊహించని ట్విస్టు, ఇప్పుడు ఆ కాదంబరి వాళ్ళ సన్నిహితుడు స్నేహితుడైనటువంటి అమిత్ సింగ్ ఆయన్ని కూడా తీసుకొచ్చి ఆయన పైన కూడా కేసు పెట్టించి, ఇదంతా దేనికి జరుగుతుంది? ఆ యొక్క ఫోన్లో పాస్వర్డ్ల కోసమే. సో లోపల ఏదో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మరి చూద్దాం అది ఏం బయటపడుతుంది అనేది. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.